Hi everyone, this is Elizabeth. Welcome to Eli's World. నేను ఎవ్రీ ఇయర్ నర్సరీ మేళ ఎలాగ వీడియో అయితే తీస్తున్నాను, ఇయర్లీ ట్వైస్. అదేవిధంగా ప్రతి సంవత్సరం మన పార్థసారథి గారి ఈ వీడియో తీయడం కూడా నాకు ఆనవాయితీ అయిపోయింది. ఇప్పుడు పార్థసారథి గారి పెళ్లి కూతురు అయితే రెడీగా ఉంది. పెళ్లి కూతురు ముస్తాబయ్యాక పిలుస్తానన్నారు. చక్కగా ముస్తాబైంది. ఆ పెళ్లి కూతుర్ని ఎలా ముస్తాబు చేశారో ఏంటో అవన్నీ కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. నమస్తే పార్థసారథి సార్.
నమస్కారం.
మీకు నేను మీకు ఇష్టమైన ఒక చామంతి మొక్క అయితే తెచ్చాను. అయితే మీరు ఈ వీడియోలో మీ పెళ్లి కూతుర్ని ఎలా రెడీ చేశారనేది చెప్పాలి.
పెళ్లి కూతురుని రెడీ చేయడానికి చాలా అబ్స్ట్రక్షన్స్ వచ్చినాయి ఈసారి. ఎందుకంటే మామూలుగా మనకు మొక్కలు ఎప్పుడు బాగా వస్తాయంటే, పూలు ఎప్పుడు బాగా వస్తాయంటే, చేంజ్ ఆఫ్ సీజన్స్ అన్నీ ఒక కరెక్ట్ బ్రేకప్ ఉంటే ఎండాకాలం నుంచి వానాకాలం, వానాకాలం నుంచి చలికాలం, చలికాలం నుంచి మళ్ళా ఎండాకాలం, ఇట్లా వస్తే మీకు కరెక్ట్గా వాటి అవన్నీ ఒక టైంలో పెరుగుతాయి, ఒక టైంలో ఫ్లవరింగ్కి వస్తాయి, ఇవన్నీ జరుగుతాయి. ఈసారి మీకు ఇదే మనకు తెలుసు కదా, మనకు తెలిసినట్టుగానే ఈసారి అన్నీ ఓవర్లాపింగ్. జూన్ నుంచి ఇప్పటి వరకు ఎప్పుడు వాన వస్తుందో తెలీదు, ఎప్పుడు మళ్ళీ చలి. మొన్న 15, ఇవాళ 12, మొన్న 18, ఈ టెంపరేచర్ ఫ్లక్చుయేషన్ వల్ల ఆ ఫ్లవర్స్ ప్లాంట్స్ అవన్నీ కూడా they are getting confused. కాబట్టి అన్నీ ఒక పద్ధతిలో రాలేదు ఈసారి.
అయ్యో అయ్యో.
కానీ కొన్ని వచ్చినాయి, కొన్ని దేశవాళివి వచ్చినాయి. కానీ హైబ్రిడ్స్ అవన్నీ చూశారు కదా, అవి ఇంకా ఫ్లవరింగ్కి రాలేదు.
దేశవాళీ the best sir అనుకుంటాను.
దేశవాళి అంటే మరి అంత ప్యూరిటీ, అంత వైటు మీగడలాగా నా తెల్ల పూలు చూశారు కదా మీరు నా గార్డెన్లో.
అవునవును, పోయినసారి ఎంత బాగుండేది సార్ అసలు.
ఇప్పుడు అవి 70 మొక్కలు ఉన్నాయి, అవి ఇంతవరకు మొగ్గ కూడా పెట్టలేదు.
అయ్యో, అయితే మళ్ళీ ఇంకోసారి వీడియో తీయాలి.
అవి జనవరి చివరికి కానీ రావనుకుంటా.
పార్థసారథి సార్కి అయితే చామంతి మొక్కలు ఇష్టం కాబట్టి ఈ చామంతి మొక్క మన ఎలిస్ వరల్డ్ ఆర్గానిక్ నర్సరీ తరఫు నుంచి.
Thank you, thank you very much. ఏ పూల మొక్క ఇచ్చినా నాకు ఇష్టమే.
ఎక్కువ మీకు చామంతి పూలే కదా సార్, అందుకే చామంతి పూలే ఎగిస్తాను.
ఎక్కువ చామంతి పూలు కాదు, నేను 60 ఏళ్ళు బట్టి టెర్రస్ గార్డెన్ చేస్తున్నా. మీరు టెర్రస్ గార్డెన్ అనే కాన్సెప్ట్ వచ్చిందే ఒక 7-8 ఏళ్ల క్రితం నుంచి చేస్తున్నారు.
అవును.
నేను మరి 1970 నుంచి చేస్తున్నా టెర్రస్ గార్డెన్.
అయ్యి బాబోయ్.
నా ఈ గార్డెన్ అంతా రోజ్ గార్డెనే.
ఓకే.
మీకు హిందూలో మీకు ఆర్టికల్ చూపించాను కదా, ఇది చూపించాను కదా, this garden take the rose అని.
చూపించారు, చూపించారు, చూపించారు. అవును. అవును. ఆ!
250 వెరైటీలు ఆఫ్ ఇవి ఉండే.
ఆ!
ఇప్పుడు చూడు, అక్కడ వెస్ట్రన్ సన్ పోయింది, ఇక్కడ ఈస్టర్న్ సన్ పోయింది.
ఆ! ఆ!
ఈస్టర్న్ సన్ పోయిందా?
అవును.
కాబట్టి ఇక్కడ 11 గంటల దాకా ఎండ రాదు, అక్కడ 2 తర్వాత ఎండ రాదు.
ఆ! ఆ!
మరి చామంతులకి 4 అవర్స్ 5 అవర్స్ వస్తే చాలు.
ఆ!
అందుకని చామంతులు షిఫ్ట్ అయిపోయింది.
ఇలా షిఫ్ట్ అయిపోయారు చామంతులకి మాట.
అంటే పూలంటే ఇష్టం కాబట్టి పూలు లేకుండా, ఇంకో మాట కూడా మీకు ఇష్టం ఉన్నా లేకపోయినా చెప్తున్నాను నేను.
Because of sunlight. హ్మ్. హ్మ్. ఆ!
గార్డెన్ అంటే ఏమండి, ఎప్పుడైనా పూల తోట అంటారు కానీ నేతి బీరకాయల గార్డెను, ఆలుగడ్డ గార్డెను,
ఆ! ఆ! <laughs> ఆ!
బీరకాయల గార్డెను, పొట్లకాయల గార్డెన్లో ఎప్పుడైనా లవర్స్ పాటలు పాడుకున్నది కానీ సినిమాలు కానీ ఎప్పుడైనా మనం చూసామా? అది గార్డెన్ అనద్దంటున్నా, ఫారం అనండి.
హ్మ్. హ్మ్.
టెర్రస్ ఫామ్ అంటే కొంచెంలో కొంచెం బెటర్ ఉంటుందేమో కానీ నాకు లేకపోతే పార్థసారథి గారు బెండకాయల గార్డెన్కి పోతున్నాం అంటారా?
బెటర్ అంటారా? బెటర్‌గా ఉంటుందా? హ్మ్. అన్నారు కదా సార్. ఆహా!
గార్డెన్ డెఫినేషన్ మార్చాల్సి వస్తుందేమో అని నాకు అనుమానంగా.
ఓకే సార్. మీరు ఎలా అంటే అలా, మీ అనుభవం గొప్పది. మీ వయసుకి మేము గౌరవం ఇస్తాము.
అనుభవం
మీరు ఎలా అనమంటే అలా అంటాం.
వెరీ గుడ్ అన్న, మీరు ఆలోచిస్తామని అండి.
అంతే. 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 ఇంకా అంతే.
నేను అనమని నేను ఫోర్స్ చేయను.
<laughs>
మీరు చెప్పిన మాట మేము ఆలోచిస్తాం. ఇదిగో నీ మొక్క చూడు, చామంతి పొదల్లో పెట్టేశాను.
ఆ! పెట్టండి సార్. Thank you.
నేను దూరం పోయిన తర్వాత ఆన్సర్ చెప్తాను.
ఆ!
వీళ్ళకి నేను ఇక్కడ తిరుగుతూ ఉండటం వల్ల వాళ్ళ ప్రైవసీకి ఏమన్నా ఇబ్బంది ఉందా అని అడుగు.
ఆ! ఆ!
నేను దూరం ఉంటా, వాళ్ళని ఏం చెప్తారో వాళ్ళ ఇష్టం.
ఆ! సరే సార్.
ఎలాంటి ఇబ్బంది లేదు.
పార్థసారథి సార్ వాళ్ళ నేబర్స్ గ్రేస్ గారు మనతో ఉన్నారు. గ్రేస్ గారు, ఇది క్యాచ్ చేస్తది అనుకుంటే కొద్దిగా గట్టిగా మాట్లాడండి.
అలాగే.
ఎలా ఉందండి ఇక్కడ చూస్తా ఉంటే మీకు?
చాలా హాయిగా ఉంటుందండి. ప్రొద్దున్నే లేచి అంత అందమైన పువ్వులు చూస్తే ఇంక అంతకు మించి ఇంకెక్కడ ఉంది చెప్పండి.
ఆ! అవును.
ఈ రోజుల్లో ఇలాంటి వాతావరణం ఎక్కడా దొరకదు.
ఆ!
ఇది పైగా హైదరాబాద్ సిటీ కదా.
అవును.
ఇలాంటి సిటీలో అలాంటి వాతావరణం అంటే అసలు నిజంగా మేము చాలా గ్రేట్ అనమాట. లక్కీ లక్కీ.
హ్యాపీగా ఫీల్ అవుతారా? అవునా? సార్ వాళ్ళు అంటే మీకు ఏమైనా డిస్టర్బెన్స్ ఉంటుందా?
అస్సలు లేదండి. మాకు మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటారు అంకుల్.
<laughs>
పొద్దున్నే లేచి మాకు మంచి గుడ్ మార్నింగ్ అనమాట.
ఆ! చాలా మంచి ఆయన. ఆ!
అది ఏమిటో దొరకదు.
అంతే.
<laughs> మంచి పలకరింపు, ఒక మంచి పలకరింపు, మంచి పెద్దవారిగా సలహాలు ఇస్తూ ఉంటారు.
అవును. ఆ! అవును.
ఇట్లా చేస్తే అట్లా అని అడగకుండానే చాలా చెప్తారు అంకుల్.
అవును. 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 Thank you అండి. Thank you so much. Thank you. అసలు ఇలా మాకు అసలు ఎంత ఆనందంగా ఉందంటే ఈ పువ్వుల మధ్యలో అసలు చాలా హ్యాపీ అనిపిస్తుంది ఇలాగా. సూపర్ అంటే సూపర్ అండి.
Super.
ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టినా ఇలాంటి సినిమా సెట్టింగ్ లాంటి ఇది మటుకు మనకైతే దొరకదు. సార్ ఇప్పుడు మనకి ఇప్పుడు ఇవి చక్కగా పొయ్యాలంటే మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు చెప్పండి సార్.
100% attention every day.
Everyday ఉండాలి.
అటెన్షన్.
ఇంకా?
Attention includes your nutrition. What is the nutrition you are giving, what is the health you are protecting the plant, like pesticides attack. ఎందుకంటే నీకు ఒక మొక్క పెట్టుకుంటే ఏ రోగం రాదు. 100 మొక్కలు ఉన్నాయంటే దానికి రకరకాల పెస్టిసైడ్స్ పెస్ట్స్ వస్తాయి, దానికి అట్రాక్ట్ అయ్యి.
ఓకే. ఓకే.
ఇప్పుడు నీకు మనం హ్యూమన్ గ్యాదరింగ్లో తొందరగా స్ప్రెడ్ అవుతుంది చూసావా అని the same thing happens here.
అవును అవును అవును.
ఒక గులాబీ మొక్క, ఒక చామంతి మొక్క పెట్టుకుంటే నీకు ఎట్లాంటి జబ్బులు రావు.
రావు.
కానీ అవే ఒక 100 పెట్టామనుకో, ఇప్పుడు నా దగ్గర మీరు చూసారు కొన్ని వందల మొక్కలు ఉన్నాయి,
అవునవును. అవును.
కొన్ని వందలు ఉన్నాయి కదా. మరి వీటన్నిటికీ కూడా వాటి డిఎన్ఏ ఒక్కొక్క మొక్కకి వచ్చింది ఇంకొక మొక్కకి రాదు, కొత్త పెస్ట్ వస్తుంది. ఇవన్నీ జాగ్రత్తగా చూసుకోవాలి. ఎట్లా
ఇప్పుడు ఏమేమి వాడుతున్నారు మీరు పెస్టిసైడ్స్ అంటే?
నేను చెప్తున్నా కదా నా అనుభవం. నేను హార్టికల్చరిస్ట్ కాను, నేను లాయర్, అర్థమైందా? హార్టికల్చర్ గురించి నాకు అంతా కూడా అనుభవంతోనే ఒక 60 ఏళ్ళ బట్టి పెంచుతున్నాను నేను టెర్రస్ గార్డెన్.
దానికన్నా ఏం కావాలి సార్?
అది అనుభవం వల్లనే. తర్వాత నాకు ఏదైనా అనుమానం వస్తే డాక్టర్ రవి చంద్రశేఖర్ అని వైస్ ప్రెసిడెంట్ ఇప్పుడు రామోజీ ఫిలిం సిటీ, ఆయన నాకు ఒక 40 ఏళ్ళుగా తెలుసు. ఆయన డీన్ ఆఫ్ హార్టికల్చర్ యూనివర్సిటీ, మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ ఉన్నవాడు. ఆయన అడుగుతాను, సార్ ఈ సెల్ ఫోన్ వచ్చినాయి కాబట్టి మనకి ఈజీ బొమ్మ తీసి ఆయనకి పంపిస్తాను, ఆయన ఈ కాంబినేషన్ నువ్వు ఇది వాడు చూడు అని చెప్తాడు నాకు. అది నేను వాడతాను.
ఇప్పుడు దాకా ఏం చెప్పారు సార్? ఏం వాడమన్నారు మిమ్మల్ని ఆయన?
పెస్టిసైడ్ వాడతాను,
అదే పెస్టిసైడ్ పేరు చెప్పండి సార్.
ఎసిఫేట్, ఇమిడాక్లోప్రిడ్.
అంటే అదంటే మీరు ఓన్లీ ఫ్లవరింగ్ ప్లాంట్స్ కాబట్టి మీరు కెమికల్ అయినా పర్వాలేదు.
ఫ్లవరింగ్. నేను అక్కడ నీకు అది ఆ వివరణ కావాలంటే నేను చెప్తాను. నువ్వు you are going to ask me what is organic, what is the difference between organic and inorganic.
Inorganic.
Organic is ప్రకృతిలో నీకు ఒరిజినల్గా దొరికేది, but it will have lots of impurities.
Okay.
నీకు బంగారం, ఒక తులం బంగారం కావాలంటే నువ్వు ఒక లారీ లోడ్ ఆఫ్ ఓర్ని అదంతా శుభ్రం చేస్తే కానీ, శుభ్రం చేసి కెమికల్గా ట్రీట్ చేస్తే కానీ నీకు 24 క్యారెట్ గోల్డ్ దొరకదు.
క్యారెట్.
అట్లాగే నీకు ఈ పెస్టిసైడ్ చాలా మంది కన్ఫ్యూజన్. నేను ఎందుకు చెప్తానంటే విత్ అథారిటీ చెప్తున్నాను. నేను సీనియర్ సైంటిఫిక్ ఆఫీసర్గా 17 సంవత్సరాలు పనిచేశాను కాబట్టి నా కెమికల్స్ గురించి అంతా తెలుసు. నువ్వు తాగే మంచినీళ్ళు ఏంటి? Hydrogen, Oxygen, H2O.
H2O.
నువ్వు రోజు మంచినీళ్ళు తాగకుండా నువ్వు బతకగలుగుతున్నావా?
బతకలేం.
అది ప్యూర్ కెమికల్ కదా అది. నువ్వు ఐసీసీలో ఉన్నప్పుడు నువ్వు ఆక్సిజన్ సిలిండర్ నుంచి పెట్టుకుంటున్నావా, ఆకాశంలో పైపు పెట్టుకుంటున్నావా?
<laughs>
కాబట్టి ఇక్కడ ఎక్కడ మిస్టేక్ వస్తుందంటే, అయితే మిస్టేక్ జరుగుతుంది. ఎందుకు వెజిటబుల్స్లో ఎందుకు పెస్టిసైడ్స్ నిలవ ఉంటున్నాయంటే, ఒక 0.3 ml అంటే 0.3 ml ఉపయోగించమంటాడు. 0.3 ml అంటే ఒక డ్రాప్.
ఒక డ్రాప్ వాడు రైతుకు కానీ మనకు కానీ అదే ఇంకొంచెం యాడ్ చేద్దాం, ఇంకొంచెం యాడ్ చేద్దాం. అది 100% ప్యూరిటీ ఉన్నటువంటి పెస్టిసైడ్ని నువ్వు దాన్ని ఎట్లా పడితే అట్లా పోస్తే అవి న్యాచురల్గా నువ్వు అది నువ్వు తినే ఫుడ్స్లో అవి టాక్సిసిటీ అంతా కూడా చేరుతుంది. అది నువ్వు యూజ్ చేయటంలో ఉంది కానీ
అంటే ఎంత యూజ్ చేయాలో అంతే యూజ్ చేయాలి.
అంతే యూజ్ చేయాలి కదా మరి. 100% ప్యూరిటీ ఉంది. ఆక్సిజన్ సెంటర్స్ ఓపెన్ చేశారు తెలుసా నీకు?
అవును అవును.
Oxygen centers, you go and sit there, take oxygen and come back, come out from.
అంటే అక్కడ చాలా పొల్యూషన్ ఉంది కదా సార్.
పొల్యూషన్ ఉంది కాబట్టి ఇనార్గానిక్ ఆర్గానిక్ అనే తేడా లేదు. ఇంకో మాట కూడా చెప్తున్నా, ఆర్గానిక్ సబ్స్టెన్సెస్ ఏవి కూడా ప్లాంట్స్ అబ్జర్వ్ చేయవు. నీకు ప్లాంట్కి వెనకాల వైపు డిసీజ్ ఉంటే ఈ ప్లాంట్ అబ్జర్వ్ చేయకపోతే అది నీకు how it can cure అండి? నువ్వు తర్వాత మొక్కలకు నీళ్లు పోస్తావు, మొక్కలకు నీళ్ళు పోస్తే అది కారిపోతుంది. Maximum less than 1% they may be used as a repellents. Repellent. ఇప్పుడు కొంతమందికి వెల్లుల్లి తింటాం ఇష్టం ఉండదు. నా వైఫ్ వెల్లుల్లి చూస్తే వంటింట్లో చూస్తే హాల్లోకి వెళ్ళిపోతుంది. కొంతమందికి వెల్లుల్లి ఇష్టం. అట్లా నువ్వు కొంతకాలం ప్రివెంట్ చేయగలవు కానీ అది రిపెల్లెంట్. బట్ నీకు అదే ఆహారం అయితే ఏం చేస్తావు? నెమ్మదిగా అలవాటు పడతావు. నువ్వు చిన్నపిల్లలకి పెరుగు ఇష్టంగా తింటారా, మజ్జిగ ఇష్టంగా తింటారా? తినరు. నువ్వు వాళ్ళకి అలవాటు చేస్తావు. అట్లాగే నాకు పెద్ద డిఫరెన్స్ లేదు. ఇది ఎందుకంటే ఇది ఒక ఫోబియా నా ఉద్దేశం, అంతే.
అంతే. అంతే సార్, నిజంగానే.
నేను నీకు ఒకటే చెప్తున్నా, when you are very seriously ill, నువ్వు ఆక్సిజన్ కోసం తప్పించిపోతున్నావు. అప్పుడు నువ్వు ఆక్సిజన్ ఎక్కడి నుంచి పెట్టుకుంటున్నావు? ప్యూర్ ఆక్సిజన్ అంటే నువ్వు ఆకాశంలో కిటికీలోంచి నీకు డాక్టర్ పెడుతున్నాడా, ఆక్సిజన్ సిలిండర్ నుంచి పెడుతున్నాడా?
అవును సార్, అవును. అదే సార్.
కాబట్టి మిస్యూజ్ వేరు. మిస్యూజ్ నీకు వెండి ఎక్కడ దొరుకుతుంది? రెండు లారీల మన్ను అంతా దాన్ని కెమికల్గా ప్రాసెస్ చేస్తే నీకు ఒక కేజీ వెండి దొరుకుతుంది. ఓ బంగారం అయితే ఒక లారీ చేస్తే ఒక తులం దొరుకుతుంది. ఒక తులం అంటే 10 గ్రామ్స్ బంగారం దొరుకుతుంది. అందుకని నువ్వు ఆ మట్టి అంతా పెట్టి నువ్వు ఆహారం చేసుకుంటావా?
చేయం కదా సార్.
ఆర్గానిక్
<laughs>
ఆర్గానిక్ బంగారం ఆహారం వడ్డాణం అని చేయించుకుంటావా?
నాగా <laughs> ఓకే సార్.
కానీ ఇవన్నీ నాకు కెమిస్ట్రీ తెలియని వాడికి చెప్పుగానే నువ్వు కెమిస్ట్రీ తెలిసిన వాడికి అయితే ఒకటి ఉంది.
ఏమో సార్.
ఇప్పుడు నువ్వు సెల్ ఫోన్ ఉంది, cell phone most useful instrument, is it not being misuse?
చాలా మంది చేస్తున్నారు కదా.
ఇప్పుడు ఏంటి అమెరికాలో చిల్డ్రన్కి స్కూల్కి టెలిఫోన్ తీసుకురా, సెల్ ఫోన్ తీసుకురావద్దు అంటున్నారు కదా. మనకు 18 ఏళ్ళకి తెలిసే విషయాలు వాళ్ళ 11 ఏళ్ల వాళ్ళకి తెలుస్తున్నాయా లేదా? ప్రతి సాఫిస్టికేటెడ్ ఇన్స్ట్రుమెంట్లోనూ నువ్వు దాని యూసేజ్ని బట్టి ఉంటుంది.
అంతే సార్, అంతే సార్.
బెస్ట్ పెస్టిసైడ్స్ ఉన్నాయి ఇవాళ.
శ్రీలంక నాశనం అయిందని, ఆర్గానిక్ కల్టివేషన్తో శ్రీలంక నాశనం అయిందని శ్రీలంక డౌన్ఫాల్ అప్పుడు అన్ని పేపర్లలో వచ్చింది. నేను ఆర్గానిక్, నేను ఎవరిని ఏం కాంట్రవర్షియల్ చెప్పడం లేదు, కానీ నేను లాజికల్గా ఆలోచించమంటున్నా.
అంతే సార్, అంతే.
ఎందుకంటే ఆర్గానిక్ పెస్టిసైడ్స్ నీకు పేడ గేడా ఇవన్నీ అన్నారే, అవి they will not be absorbed by, they will be absorbed only by root, they as a manure.
roots అంతే.
ఎందుకంటే నైట్రోజన్ ఉంటుంది కాబట్టి డీకంపోజ్ అయింది కాబట్టి.
నాది ఒకటే కాన్సెప్ట్ సార్, మొక్క ఆరోగ్యంగా ఉన్నంతసేపు దానికి ఏం జబ్బు రాదు, జబ్బు వచ్చినా అది తట్టుకుని నిలవగలుగుతుంది అని ఆ కాన్సెప్ట్ నేను నమ్ముతా.
జబ్బు
అందుకే న్యూట్రియంట్స్ మంచిగా ఇవ్వాలి. దట్టు నేను అనేది ఆర్గానిక్ వే అని ఎందుకు వాడతానంటే, ఆర్గానిక్ వేలో ఇచ్చిన పదార్థాలతో మొక్క సస్టైన్ అయిన తర్వాత తీసుకున్నవే మా వెజిటబుల్స్ ఎస్పెషల్లీ. నేను ఫ్లవర్స్ గురించి పెద్ద ఏమి అంతగా చెప్పను, వాళ్ళకి ఇష్టమైతే కెమికల్స్ వాడుకోవచ్చు, ఏమైనా వాడుకోవచ్చు, దాంట్లో నేనేమి అనను.
ఎందుకు నీకు
సార్ మిమ్మల్ని ఒక 2 క్వశ్చన్స్ అడుగుతాను. ఇలా పార్ట్స్లో పెంచే విధానానికి గ్రౌండ్లో పెంచే విధానానికి తేడా ఏంటి? అదే విధంగా ఏది సులభం మనకి రెండిట్లో?
ముఖ్యంగా చెప్పాలంటే గ్రౌండ్లో పెంచేదానికి మనకు కొన్ని ప్రాబ్లమ్స్ రావు, కొన్ని ప్రాబ్లమ్స్ పాట్లో పెంచే వాటికి రావు. ముఖ్యమైనది ఏంటంటే గ్రౌండ్లో పెంచేదానికి నీకు వాటర్ అక్యుములేషను, డ్రైనేజ్ సిస్టమ్ ప్రాపర్గా ఉంటుంది. ఎందుకంటే సీపేజీ ఉంటుంది, వాటర్ ఇక్కడ పోస్తే మొక్క దగ్గరే ఉండదు, అది దాని స్ప్రెడ్ అయిపోతుంది.
అలా వెళ్ళిపోతుంది, స్ప్రెడ్ అయిపోతుంది.
కాబట్టి మొక్కకి ఎప్పుడు కూడా నీళ్ళ వల్ల బాధ ఉండదు, నీళ్ళ వల్ల బాధ ఉండదు. తర్వాత 100% ప్రైవసీ దొరుకుతుంది మొక్కకి. ఏ మనిషి అయినా ఎవరికైనా దాని చుట్టుపక్కల ఏమీ ఉండకుండా ఉండి దానికి ప్రైవసీ దొరికితే, ఎందుకంటే డైరెక్ట్లీ అండర్ సన్షైన్ ఉంటాయి నీకు కల్టివేషన్లో ల్యాండ్స్, వాటికి చక్కగా పెరుగుతాయి. ఇకపోతే పాట్ కల్టివేషన్లో ఉన్న డిఫికల్టీ ఏంటంటే, లేకపోతే ఇంకో మాట దాంట్లో చెప్తున్నా, నీవు అక్కడ ఫర్టిలైజర్ కూడా నువ్వు అక్కడ ఎక్కువ వేయాల్సి వస్తుంది గ్రౌండ్లో.
ఎక్కడ? గ్రౌండ్లో.
నీటితో పాటు నీ వేసిన ఇది కూడా నిమ్మలంగా సీపేజీలో పోతుంది. కాబట్టి నువ్వు 1 కేజీ వేస్తే మొక్కకు దొరికేది ఒక పావు కేజీ దొరుకుతుంది, తక్కింది బయటికి పోతుంది. కొంత వేస్టేజ్ ఆఫ్ ఫర్టిలైజర్ ఉంటుంది. పాట్ ప్లాంట్లో ఏంటంటే నీకు ముఖ్యమైన సమస్య నీకు డ్రైనేజ్. డ్రైనేజీ మొక్కలు, ఎందుకంటే మొక్కైనా మనిషి అయినా తేమ ఉండాలి కానీ వాటర్ అక్యుములేషన్ ఉండకూడదు.
అది.
కాబట్టి పాట్ ప్లాంట్లో నీకు వచ్చేది ఏంటంటే, ఇప్పుడు అందరూ నర్సరీ బ్యాగ్స్లో ఉపయోగిస్తున్నారు.
అవును.
నీకు నర్సరీ బ్యాగ్ చూపిస్తా, నర్సరీ బ్యాగ్స్లో పైన చుట్టుపక్కలంతా రంధ్రాలు పెడతారు, పైన వచ్చే వాటర్ పోతుంది. బట్ గ్రావిటీ ఏం చేస్తుంది? గ్రావిటీ ఖచ్చితంగా కిందికి వస్తుంది, కింద బొక్కుండదు.
కిందకిలా. అవును.
నా దానికి నువ్వు ఏ జంతువు తీసుకున్నా ఏం చేసుకున్నా కూడా నీకు డ్రైనేజ్కు special facility end of the body end part ఉంటుంది కదా, అంత హోల్ పెట్టి ఈ హోల్లోంచి మట్టి పోతుందని చాలా మంది అనుకుంటారు.
హోల్ పెట్టారు అంత పెద్దగా.
కొంచెం మన్ను తడిపి, కొద్దిగా తడిపి దాంట్లో ఒక ఫస్ట్ అంత మన్ను వేస్తే ఇంకా అదే జారు.
జారదు. తర్వాత కంటే దానికి కింద ఏరియేషన్ ఉంటుంది, తర్వాత డ్రైనేజ్ వాటర్ దాంట్లోంచి వెళ్ళిపోతుంది.
వెళ్ళిపోతుంది. అలా కిందనైతే ఖచ్చితంగా హోల్ అనేది పెట్టాలి.
ఇప్పుడు నేను కొంచెం బ్లంట్గా చెప్తున్నాను, మన మంచినీళ్ళు తాగి బాత్రూమ్కి వెళ్ళకపోతే నువ్వు కోమాలోకి వెళ్ళిపోవా?
ఆ! ఆ! ఆ!
2 డేస్లో కోమాలోకి వెళ్ళిపోతావు.
ఆ!
మొక్క కూడా స్టంటెడ్గా ఉంటుంది.
ఆ!
స్టంటెడ్గా ఉండి గ్రాడ్యువల్గా వేళ్ళు కుళ్ళిపోతాయి.
ఓకే.
ఎందుకంటే గ్రావిటీ మీద వేళ్ళు కూడా కిందికి వచ్చేస్తాయి. ఆ కిందికి వచ్చినప్పుడు కంటిన్యూస్గా దాన్ని నువ్వు కింద హోల్ లేకపోతే చెమ్మ అక్యుములేట్ అవుతుంది.
ఓకే. ఆ!
చెమ్మ తర్వాత వాటర్ కింద మారుతుంది.
మార్పు.
సాంద్రత డెన్సిటీ ఎక్కువయ్యేటప్పటికి it will be resulting in water.
హ్మ్. హ్మ్.
ఆ వాటర్లో ఉన్నప్పుడు మొక్క డల్ అయిపోతుంది.
సార్ ఇప్పుడు మరి ఎనీ కంటైనర్‌కి ఇంత పెద్దది పెట్టాలా?
కాబట్టి నేనేం చెప్తున్నానంటే ఇప్పుడు నీకు ఈ పార్ట్స్ మట్టి పార్ట్స్ ఉన్నాయి కదా, మట్టి పార్ట్స్ కూడా నీకు ఒక్క హోల్ పెడతాడు.
హ్మ్. ఆ! హ్మ్.
ఆ ఒక్క హోల్లో సరిపోదు, దాన్ని తీసి మీరు వెనకాల 4-5 హోల్స్ పెట్టాలి బాటంలో పెట్టి సన్నటి పెంకు ముక్కలు వేసి దాన్ని ఒక ఫిల్టర్ బెడ్ లాగా తయారు చేయాలి.
హ్మ్. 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 ఓకే. హ్మ్.
మనం మంచినీళ్ళు తాగేది వాటర్ ట్యాంకులో ఎట్లా ఫిల్టర్ బెడ్ చేస్తున్నాడు, పెంకులేసి దాని మీద ఇసుక పోసి, ఇసుక ఇది ఫిల్టరేట్, వాటర్ అట్టు పెట్టుకోదు, ఫిల్టర్ చేసేస్తుంది.
ఆ! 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 ఆ!
దాని మీద నువ్వు నీ సాయిల్ మిక్చర్ వేసి దాని మీద మొక్క పెట్టాలి.
ఆ!
అప్పుడు నీకు కంటిన్యూస్గా రూట్ సిస్టమ్కి వాటర్ తగలదు, తేమ తగులుతుంది.
అప్పుడు సోపు. ఆ! తగలదు. ఆ! ఆహాహా!
తర్వాత నీకు ఫర్టిలైజర్ కొంచెం వేస్తే ఒక చెంచా వేస్తే సరిపోతుంది, ఎక్కడికి పోదు.
వావ్! వావ్! చాలా మంచి యూజ్‌ఫుల్ టిప్ ఇది ఖచ్చితంగా.
తర్వాత మొక్కలన్నిటికీ కూడా ఫోలియేజ్ అబ్జార్ప్షన్కి మనం బెస్ట్ యూజ్ చేసుకోవాలి.
హ్మ్. ఆ! స్ప్రే ఎక్కువ చేయాలి. హ్మ్.
ఫోలియేజ్ స్ప్రేస్ వస్తాయి అన్నీ నీకు జింకు అన్ని మినరల్స్ కూడా నీకు ఎన్పీకే దగ్గర నుంచి అన్నీ నీకు ఫోలియేజ్ స్ప్రేస్ దొరుకుతాయి.
హ్మ్. హ్మ్.
మన పూల చెట్లకి ఫోలియేజ్ స్ప్రే బెస్ట్.
ఇంపార్టెంట్. హ్మ్.
ఎందుకంటే పూల చెట్లలో కూడా ఏంటి, ఇవి 3 months 4 months దీని లైఫ్.
అవును.
ఈ 3 months 4 months మనం నేలలో వేయటం కంటే ఆకుల మీద స్ప్రే చేయటం, every 3 days 4 days spray చేయటం Best, మనకు economic.
ఆ! Okay sir. Okay sir. Thank you sir. Thank you so much. Sir ఇప్పుడు ఈ ఇయర్ అంతా ఇవి మంచిగా పూసేసాయి కదా! నెక్స్ట్ ఇయర్‌కి ఇవే ఉంచుతారా? లేకపోతే మళ్ళీ కొత్తవి పెడతారా?
ఇవే మొక్కలు ఉంటాయి, ఇవి తీసి కింద పెట్టేస్తాను.
ఆ!
అంటే మీకు బెంచెస్ ఉన్నాయి కదా, పెట్టి 15 రోజులకు ఒకసారి ఒక 1 or 2 days బయట పెడతాను, మళ్ళీ లోపల పెట్టేస్తాను ఈ సమ్మరు.
ఆ! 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 ఆ!
వీటికి నేనేం చేస్తానంటే జూలైలో వీటి కటింగ్స్ తీస్తాను.
ఆ!
ఎందుకంటే చాలామంది వేరు మొక్కలు తీసుకుంటారు.
హ్మ్.
వేరు మొక్కల్లో మీకు ఏం చెప్పాలంటే నీకు అంత క్వాలిటీ ఆఫ్ ఫ్లవర్ నీకు దొరకదు.
దొరకదు.
నీకు మొట్టమొదటి వచ్చిన ఫ్లవర్ లాంటిది నీకు సక్కర్స్లో దొరకదు.
హ్మ్.
ఎందుకంటే మనకు కూడా ఇప్పుడు మన పేరెంట్స్ దగ్గర నుంచి కొన్ని క్వాలిటీస్, స్ట్రాంగ్ క్వాలిటీస్, కనుముక్కు తీరు ఇట్లాంటివి మనకు హెరిడిటరీగా వస్తాయి.
హ్మ్. హ్మ్.
కానీ నీ ప్రవర్తన ఇదంతా కూడా you are acquiring characters కూడా వస్తాయి.
అవును.
డార్విన్ సిద్ధాంతం ప్రకారం డిఎన్ఏ తప్పదు, కానీ కొన్ని అక్వైర్డ్ క్యారెక్టరిస్టిక్స్ కంటిన్యూస్లీ నువ్వు ఒక పని చేస్తుంటే అపార్ట్ ఫ్రమ్ your family, అది it may influence your gene.
హ్మ్. హ్మ్. హ్మ్.
నీ క్రోమోజోమ్స్ని అది ఇన్ఫ్లుయెన్స్ చేసి ఆ కొత్త అక్వైర్డ్ క్యారెక్టర్ నీకు రావచ్చు.
ఓహ్! హ్మ్. హ్మ్.
కాబట్టి నీకు సక్కర్స్ దగ్గర నుంచి నీకు ప్యూరిటీ ఆఫ్ ఫ్లవర్ రాదు.
హ్మ్.
మేబీ మంచి ఫ్లవర్ రావచ్చు, అది నేను కాదంటానులే నీకు, ఎందుకంటే కానీ నాకు ఇట్లాగే ఉండాలి, ఐడెంటికల్గా క్లోన్ లాగా, ఒక ఏమంటారు మన కమల పిల్లల్లాగా ఉండాలా అని అంటే మటుకు నువ్వు ఒక
హ్మ్. హ్మ్. ఈ టిప్స్ కట్ చేసుకొని
చేసుకుని జూలైలో కొంచెం హీట్ తగ్గిపోయిన తర్వాత ఇసుక, కోకోఫిట్ వాటిల్లో వరినారు నాటేస్తే అన్నీ ఒక 40 డేస్లో నీకు మంచి రూట్ వచ్చేస్తుంది.
దాన్ని హ్మ్. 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 నాటేసుకొని ఆ తర్వాత మళ్ళీ సెపరేట్ చేసుకోవాలి. Okay sir. Thank you so much sir. మీ అమూల్యమైన సమయాన్ని ఇచ్చి ఇంత మంచి విషయాలు చెప్పారు. Thank you, thank you so much.
చూడాలి,
అసలు ఎంత బాగున్నాయంటే ఉన్నవన్నీ కూడా మీకు ఇప్పుడు నేను పరిచయం చేస్తాను చూడండి. ఇది సింగిల్ పెటల్ కానీ అసలు స్టార్టింగ్ స్టేజ్లో ఇలా ఉండింది. ఆ తర్వాత రోజులు మారి కొలిది ఇలా అయిపోయింది. ఎంత బాగుందో. మనము చిట్టి చామంతి అనుకుంటాం కదా, చిట్టి చామంతి కాదు ఇది, అర్ధ రూపాయి చామంతి కూడా కాదు, మధ్య రకంగా ఉంది. చాలా బాగుంది ఇది. ఈ చామంతి కూడా సూపర్ ఉంది. ఇగో ఈ చామంతి అయితే అసలు నాకు భలే నచ్చిందండి. అసలు ఎంత అందంగా ఉందంటే అసలు నేను మాటల్లో వర్ణించలేను, అంత బ్యూటిఫుల్గా ఉంది. ఇది కూడా చూడండి, ఒక బొకే మాదిరి అసలు ఆయన ఎంత బాగా తయారు చేసుకున్నారో. ఇంకా అక్కడ మొగ్గలన్నీ విడవాలి చూడండి.
పట్టుకో గురువుగారు.
అసలు చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇదొక వెరైటీ, మళ్ళీ ఇదొక వెరైటీ, ఇది వైట్.
నువ్వెట్లా తీస్తావు నా కాయలు?
ఇంకా ఈ వైట్ లో ఇందాక ఎల్లో చూపించాను చూసారా, అలాంటి దాంట్లో ఇది మళ్ళీ వైట్. ఇది రస్ట్ కలరు. ఇంకా పాపం ఆయన చెప్పినట్టు నువ్వు కొంచెం లేటుగా రావచ్చు కదా అని అన్నారు. నేనే వచ్చేసాను కానీ ఇంకా చాలా మొగ్గలు ఉన్నాయండి. ఇంకొక వీడియో మనం ఖచ్చితంగా చేయాల్సిందే. ఇక్కడ కొలియాస్ అంటాం కదా, కొలియాస్ కూడా చూడండి ఎంత చక్కగా పెంచుకున్నారో. ఇది ఒక రోజ్, చిన్న రోజు, ఇది కూడా చాలా బాగుంది. ఇంకా అన్నీ చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. అసలు మీకు చూపిస్తాను చూడండి. అసలు ఇవి ఎంత పెద్దగా ఉన్నాయండి అసలు చూడండి. ఇంకో చూడండి అసలు ఎంత అందంగా అంటే అంత అందంగా ఉన్నాయి.
ఇదిగో ఒక మాట చెప్తాను, వాళ్ళు 20,000 రెంట్,
చాలా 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 బాగున్నాయి. అక్కడేమో క్యాప్సికములు, వంకాయలు అవి కూడా పెంచుతున్నారు సార్ ఈ మధ్యన.
నాకు 20,000 పోయినట్టే కదా ఇక్కడ. అది కాదు, ఒక ఫ్లోరు, ఈ ఫ్లోర్ నేను కట్టచ్చు కదా.
మీకు చూపిస్తాను చూడండి.
ఇదిగో
ఇవన్నీ వైట్ చామంతులు ఇంకా రావాలి, పెద్ద పెద్ద చామంతులు వైట్ ఇవి ఎక్కువ. ఇక్కడ మెరూన్ కూడా ఉంది. ఇవేమో వంకాయలు, వంకాయలు కూడా వీటిలోనే పెంచుతున్నారు మంచిగా.
ఉండి చూస్తున్నా, అవి ఎందుకో వేస్ట్ అవుతాయి.
వంకాయ చెట్లు ఇవి. ఇదేమో గులాబీలు, ఇది వైట్ గులాబీ. ఇది కూడా చాలా అంటే చాలా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది, చాలా బాగుంది. మరి ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. క్రొత్తగా చూస్తున్న వాళ్ళు మటుకు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మరో మంచి కంటెంట్తో మేము ఎదురుంటున్నాం. అంతవరకు సెలవు, బాయ్.